హాయ్ అండి, తిరుపతి వెళ్ళాలి అని అన్నాం కదా, ఆ రోజు వచ్చేసింది. మొన్న 20th Tirupati అయితే వెళ్ళాలి. రెడీ అయిపోయి ఆఫ్టర్నూన్ ఆటో అయితే బుక్ చేసుకున్నాము. కాచిగూడ రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నమాట. ఆటో బుక్ చేసుకున్నాము. 146 రూపీస్ అయితే చూపించింది. బుక్ చేసుకుంటేనే తక్కువ రేటు. ఆటో స్టాండ్లో ఆటోలు మాట్లాడుకుంటే 300 అడుగుతున్నారనమాట. మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. కరెక్ట్గా 3కి స్టార్ట్ అయ్యాము. 3:15కే తీసుకెళ్ళిపోయాడు. ట్రాఫిక్ ఏం లేదు, రోడ్డు అంతా ఖాళీగా ఉంది. చాలా ఫాస్ట్గానే తీసుకెళ్ళి అక్కడ దింపేశాడు. ట్రైన్ చూస్తే 5కి స్టార్ట్ అవుతుంది. ఈ గంటన్నర మా పాప మామూలు టార్చర్ పెట్టలేదు. ఇంకెప్పుడు ట్రైన్ ఎక్కుతాము, ఇంకెప్పుడు వస్తుంది, నాకు బోర్ కొడుతుంది అనేసి ఒకటే గోల. ఇంకా బోర్ దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావే, నువ్వు కూడా దాన్ని కొట్టుపో అనేసి అన్నాను. అంతే, ఇంకా ఇంట్లో అరిచినట్టే బయట కూడా అరిచేస్తుంది స్టేషన్లోని. తిరిగింది పాపం అటు ఇటు, ట్రైన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి ఒకటే హారన్. ఇంకా మా పాప ట్రైన్ స్టార్ట్ అయ్యేది కాచిగూడ నుండే అనమాట. రెడీగానే ఉంది.